Suprempeta versus Rayanapalem. Police department CI గారు క్రాంతి కుమార్ గారు ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా ధర్మాజిగూడెం పోలీస్ స్టేషన్ వెంకన్న గారు కూడా వచ్చేస్తున్నారు. కాబట్టి ప్లేయర్స్ అందరూ గ్రౌండ్ లోకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఒక సుప్రీంపేట ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టాలా సార్కి చిన్న సన్మానం చేశారు మన తమ్మి గారు. ఓకే, మరొకసారి గట్టి క్లాప్స్ కొట్టాలా ప్లేయర్స్ అందరూ. Okay, thank you, thank you, thank you sir. టీచర్లు కూడా జస్ట్ పికప్ బాబు గట్టి క్లాప్స్ కొట్టండి. సార్ రిబ్బన్ కట్ చేస్తున్నారు, క్లాప్స్ కొట్టాలా. Okay, thank you sir, thank you. Best player sir. Okay, best player sir. పేరు చెప్పు. అమ్మ పేరు, నీ పేరు మోహన్. ఓకే, ఇల్లు Rayanapalem team sir versus Suprempeta team. ఈ వెంకట్ అనే మంచి most senior player sir Venkat, Ravindra, Munna, Naveen, Charan, Harsha. Players అందరూ స్లోగా చెప్పినా కానీ ఆట మాత్రం చిత్రపిడికిలాగా ఆడతారు సార్. హర్ష, వెంకటాల సంబంధం అబ్బాయి సార్.
ధర్మ లింగపాలెం మండలం సుందరరావుపేట గ్రామంలో విగ్నేశ్వరి మెమోరియల్ వాలీబాల్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్న, నిర్వహిస్తున్న గౌరవనీయులు తంబి గారికి, మమ్మల్ని ఆహ్వానించిన మరొక తంబి గారికి, ఇంకా ఇక నిర్వహణలో భాగమైన వారందరికీ మరియు ప్లేయర్స్కి, గ్రామస్తులందరికీ, ధర్మాజిగూడెం ఎస్ఐ గారికి నమస్కారాలు. మీరు తలపెట్టిన ఈ టోర్నమెంట్ అనేది చాలా సంతోషదాయకం, స్ఫూర్తి, యువకులకి మంచి అవకాశం. చెడ్డ దారుల్లో చెడ్డ అలవాట్లు కాకుండా గేమ్స్ విషయంలో ఆడుతూ ఉంటే మంచి ఆరోగ్యం, మానసికమైన శారీరకమైన ఉల్లాసం కలిగిద్ది. ఈ గేమ్ను అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకుని ఆటోమేటిక్గా ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారు. ఎవరు బాగా ఆడితే వాళ్ళు విన్ అవుతారు, వాళ్ళు ఓడిపోతారు. ఓడిపోవడం అనేది ఎప్పుడు ఫైనల్ కాదు, గెలవడం కూడా ఎప్పుడు అది నిలకడ కాదు, మారుతూ ఉంటాయి. మన టెక్నిక్ని బట్టి, మన స్టామినాని బట్టి, ప్లేయర్స్ కంట్రిబ్యూషన్ బట్టి గెలుపు ఓటములు ఉంటాయి. అందరూ కలిసి చక్కగా మంచి వాతావరణంలో ఆడుకోవాలని చెప్పి ఎవరైనా ఈ వయసులో కుర్రోళ్ళందరూ ఖచ్చితంగా వ్యసనాలు బారిన పడుతున్నారు. అది మీ ఆరోగ్యాన్ని దెబ్బతింటుంది, దెబ్బతీసిద్ది. ఒక 30-40 సంవత్సరాలు వచ్చేవాడికి ఒళ్ళంతా హూనం చేసేసిద్ది, ఏముండదు. ఇంకా మీ తల్లిదండ్రుల ముందే మీరు పాడైపోతూ ఉంటే వాళ్ళు చూసి క్షోభకు గురవుతూ ఉంటారు. దయచేసి మందు, గుట్కా, గంజాయి, సిగరెట్లు అంటే దుర్వ్యసనాలు మానేసి ఈ గేమ్స్, ఆటలు అనే మంచి వ్యసనాలను అలవాటు చేసుకుని ఆరోగ్యంగా, సామాజికంగా అభివృద్ధి బాటలో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Okay, అర్థమైంది. అంటే ఎవరు వెంకటనీకా? ఓకే, సుప్రీంపేట కోర్టు టీం కోరుకుంటున్నారు. రాయనపాలెం అటుపక్క కోర్టు, వెంకట ఇటుపక్క సుప్రీంపేట టీం. Service Rayanapalem. Okay, good service. చిన్న క్లాప్స్ మళ్ళీ ఒకసారి. ఓకే, ట్రైల్ బాల్ చేశారు, ఇప్పుడు సెకండ్ ట్రైల్ చేస్తున్నారు sir. Good service, right ball. బాబు సర్వీస్ చేస్తున్నారు సార్, రెడీగా ఉండండి. Good service, plain sir, good place. ఇట్లా కలిసి ఉండాలని, కలిసి మెలిసి మంచిగా జీవించాలని. అబ్బా సార్ ప్లేస్ చేస్తున్నారు. Good place. స్లోగా స్లోగా. ఓకే, సార్కే సార్కే. Good good poster, good defence. సార్గా volleyball లో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లుంది. షాట్ బాగా కొట్టారు వెంకట్ సార్. వావ్! సీఏ గారు ఇంకా బాగా షాట్ చేశారు. వెరీ గుడ్, చాలా బాగా ఆడారు sir. Okay, thank you, thank you.